చూసావా అయోధ్య రాముడు అన్నా మా మామగారు అది సూర్య ఫాదర్ చెప్పండి అంకుల్ అంకుల్ కాదండి నేను సూర్యాని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారండి ఏంటండి మీ ఉద్దేశం మీ సెల్ మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారేంటి నేను కావాలని ఇవ్వలేదంటారా కాజేదేవుని ఇవ్వలేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్లు మీ దగ్గర ఉండిపోయింది కదా పోనీ ఓ హెల్ప్ చేస్తారా హెల్ప్ అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటండి నా మీద మీ ఒపీనియన్

ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్య రాముడివేరా నాన్న వాటి నమ్మద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను అని ఫోన్ అరవటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావో కాళ్లే పట్టుకుంటావో ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బాబా మీకు హాత్ చూస్తా సార్ మన చందుగారి శోభ టోటల్ ఫెయిల్యూర్ అట నువ్వు మనిషివేనా అమ్మా వదిలేదు ఫోన్ మేనేజ్ తెలుసు నీకు ఫోన్ ఎవరు ఇస్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభన క్యాన్సిల్ అని గేదెలు కరుస్తావేంట్రా సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో పెట్టే ఫోను ఓరు నాయన పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నెంబర్ యాక్సిడెంట్ ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఓరే బావ నీకు హచ్చు చూస్తా వాడు చెందు గారు చూడండి టోటల్ ఫెయిల్ నీకు విషయం జంతువులు ఫోన్ చేస్తే రే బలో మళ్ళీ ఆ ఆపిల్ల తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికే చేసావు నోనో నేను కరెక్ట్గా కొట్టాను నీ బొంద నువ్వు ఏ నెంబర్ కొట్టినా ముందు హలో అనాలరా బావా ఇటు బద్మాష్ ఇది బా బావ ని బ్రో బావా నీ అత్త కొడుక నీ చెల్లికి మొగుడా ఎవ్వండి నాకు అత్త లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డలా వచ్చింది అంతా చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడా

ఓహో పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందన్నమాట అసలు ఏమైందిరా నీకు ఈ సెల్ చైజింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేస్తా ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్లో తుప్పు రేగ కొట్టిందనుకో ఒక ఆడపిల్ల చేతి అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం లో బాధపడుతున్నావా ఫోన్లో బండబూత తినేస్తే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమైనా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్నటి దాకా ఇది నీ బావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చెల్లె నెంబర్ అనుకో అంది అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా నాకున్న ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతుంది తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చావంట్రా పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్ అన్ని తిరిగాం నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ని ను పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ ఈ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మంది బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దానికోసం అంత ఆలోచన ఎందుకు ఫోన్ కొట్టు అంతేనా కొట్టు చెప్తా ఎవరే మధ్యలో సుత్తి పోను ఇంకెవరు నా హీరో హలో ఎవడు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ గా ఉన్నాను కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా ఓ క్లూ ఏమి చాలు సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు కానీ టైటిల్ లో పరమశివుడు ఉన్నాడు అంటే శంకరదా ఎంబీబీఎస్ ఎస్ పర్వాలేదే బ్రెయిన్ బానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుక నువ్వు ఇప్పుడు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వేరే సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానా అంటే తన ఔట్ ఏరియాలోపు కవర్ చేయమని అర్థం బాగా చెప్తా ఎలా పట్టుకోవాలరా సీటు సీటు వదుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఫోన్ సిస్టర్ చెప్పాను కదా బాపు బొమ్మలా ఉంటుంది ఏమై కదా పరా ఇది కాదు అయ్యో మళ్ళీ వస్తున్నారే నా పని ప్రదేశ్ నన్ను బర్రి అంటవా మా బావ టేస్ట్ ఇది కాదు సిస్టర్ అయ్యో ఎవరా నువ్వు నా వైపు సారీ సార్ సిస్టర్ ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు ఎవరేమిటి కావాలా అది కాదండి మీరు సిస్టర్ సినిమాకి వచ్చింది ఏ సీట్ లో జరిగేటప్పుడే సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్ సినిమా బయట ఇప్పుడు ఏం చేద్దాం రా సినిమా గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్ట్ పెడతాం నువ్వు ఇక్కడ పెట్టినా ఎక్కడ పెడతా అవును నీ చెల్లు నువ్వు చూడలేదు కదా ఎలా గుర్తుపడతావు అందమైన అమ్మాయి కనబడింది అనుకో బావా అని ఒక పూజ చేస్తా నువ్వు వచ్చి సెలెక్ట్ చేస్తావు కానీ గుడ్ ఐడియా ఆంటీ పెద్ద ఆంటీ వీళ్ళేంటి చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి భయ కొట్టి చూపులేనా ఏమైనా బుకింగ్ లు ఉన్నాయా హలో నా కోసం పెద్దవాళ్ళే వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకుని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు మీకు తోకగా ఒక బేస్ట్ పిల్లలు చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారు వెళ్ళి వాడిని అడగండి వాడి చంపు మీద టచ్ చేసి మరీ వెళ్ళాను నీకు అసలు బుద్ధి ఏ చేతికి అందరి అమ్మాయిని వదిలేస్తావా

నాకు ఎన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్య చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏంది అతనికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదు కన్ఫర్మ్ చేసుకున్నాను ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ అయింది ఎక్కడైందో తెలియదండి లాజరస్ హాస్పిటల్లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్ अब क्लैस हास्पट करेंगे సూర్య అనే పేరు మీద విట్రేట్ హెడ్ మీట్ టేరా హుర్ యాక్స్ యా గెస్ కింద రిషెప్స్ కూడా సూర్య పేరు మీద వెళ్ళినట్టు టేరా గెస్ట్ మినిట్ ఈ పని ఇంతకు ముందే చేసుంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొరపాట్లు కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను మీరు డ్రామాలు ఆడుతున్నారని నైన్టీ నైన్ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మీ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే వీళ్ళిద్దరి మధ్యలో నేనెందుకు అబ్బాయి చక్కగా ఉంటాడు చదువుకున్నవాడు మంచి పొజిషన్ లో ఉన్నాడు పైగా మనకి బంధు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను మీరు ఫిక్స్ చేసే ముందు నన్ను అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు అడిగి చేసే తండ్రి నేను కాదు నిజమే నేను కూడా చూడమ్మా నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నడకుండా ఆలోచించి అన్నీ చేశాను నీ చదువు ఉద్యోగం అన్ని నా నిర్ణయం ప్రకారం నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి నీకు ఎలాంటి భర్త కావాలో నాకు తెలియదా నీ మాట నేను ఇప్పుడు ఎప్పుడు కాదనలేదు అనన్ కూడా ఈ పెళ్లి కూడా కాదనే దాన్ని కాదు నా మనసులోకి మేరక రాకముందైతే నేను ఒక ప్రేమించాను అతని అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట నాకు నచ్చిన వ్యక్తిని నాకిచ్చి చేయమని మిమ్మల్ని అడగకూడదా నేను వాళ్ళకి మాటిచ్చాను నేను నా మనసు అతనికి ఇచ్చాను అప్పుడు నీ మనసులో నేను లేనా నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా ఈ మాటలు మనసులో జీవితాన్ని నిలబెట్టావు నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి దయచేసి నన్ను బలవంతం చేయొద్దు ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావు చెప్పు మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడూ చేయలేను దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఓ పంచే రాత్రంతా ఆలోచించి పొద్దున్నే నేను నిర్ణయం చెప్పు రాత్రంతా ఆలోచించిన కాలం మారిపోతుంది కానీ మనిషి మారిపోదు కదా నాన్న కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా రెస్ట్ తీసుకోవాలి పొద్దున్నే కలుద్దాం టీ తీసుకోండి పంతులు నేను చెప్తాను ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు రాత్రంతా ఆలోచించుకున్నావు కదా ఏం నిర్ణయం తీసుకున్నా ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేను తప్పు చేయలేదు నాన్న చివరిసారి అడుగుతున్నాను ఒక ప్రశ్నికి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్న తండ్రి కాదు ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు నా నిర్ణయం కూడా విన్నా నీకు తల్లి చెల్లి తమ్ముడు ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటి కాపురానికి వెళ్ళు కాదు నీకు నచ్చిన వాడినే చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో చాలా సంతోషంగా ఉంది నాన్న ఏ తల్లిదండ్రులైనా ఎక్కడ టార్గెట్ చేస్తారు మీరు కూడా అక్కడే టార్గెట్ చేశారు ఇన్నాళ్ళు కలిసి బతికినా అమ్మ నాన్న చెల్లి తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం నేను పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను జీవితాంతం నేను బాధపడాలి లేదు ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాడిని చేసుకుంటే ఏనాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను మళ్ళీ మీతో కలిసిపోతాను ఈ నమ్మకం నాది కాదు మీ రక్తానిది ఆ రక్తంతో పాటు నువ్వు చంపేస్తావు నా గొంతులో ప్రాణం ఉన్నంత కాలం నువ్వు అనుకున్నట్టు జరగదు నా నమ్మకం నాదే Nur